ఇది 4వ రోజు సేఫ్టీలు మనం ఆపడం స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎక్కడో లోకల్ వాళ్ళు కానీ, 6 నెంబర్ ద్వారా ఉన్న వాళ్ళు కానీ, ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు కానీ జాయిన్ చేసి సేఫ్టీలు పెడితే మనం అడ్డుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోకల్ వాళ్ళు కాకుండా వేరే రాష్ట్రాల నుంచి 4 రోజుల నుంచి ఇక్కడ సేఫ్టీలు పెడుతున్నారు. మేము ఇక్కడ సంఘీభావం తెలపడానికి రాలేదు. నాకు కూడా ఉపాధి పోయింది, నేను కూడా ఉపాధి పోనన్నే, నాకు కూడా ఉపాధి కావాలి. నా ఇంట్లో 3 ఆర్కాట్లు ఉన్నాయి. 3 ఆర్కాట్లు ఇద్దరు ఆర్కాట్లు ఉన్న వాళ్ళు ఆపేశారు. నాది ఆర్కాట్లు లేక నేను జాయిన్ అయ్యాను, నన్ను కూడా ఆపేశారు. ఫస్ట్ ఆపేసిన ఇద్దరు ఎక్కిస్తే, మూడోసారి నేను ఎక్కిస్తే నేను సంతోషపడతాను. ఫస్ట్ ప్రైవేటు భూములు త్యాగం చేసే వాళ్ళు ఉండాలి, తర్వాత స్థానికులుగా ఉన్న వాళ్ళు కూడా ఉండాలి. ఇక్కడ అందరూ కూడా సంఘీభావం తెలుపడానికి మాత్రం అయితే రాలేదు, అందరూ పనిపోయి ఇక్కడికి వచ్చాం. ఒక సంఘీభావం తెలిపేందుకు వచ్చినందుకు మన పరబ్రహ్మ గారికి ఈ తరపు నుంచి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ ఉక్కు యాజమాన్యము మన క్లియర్గా మన యూనియన్ నాయకులు కూడా చెప్పారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి యాజమాన్యం అనేది, ఉక్కు యాజమాన్యం అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని, కార్మికులని, కార్మిక సంఘాలని విభజించి పాలిస్తుంది. యాజమాన్యంలో ఉన్నది లోపల ఇక్కడి నుంచి ఈఓ అనే సంస్థని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి వేరే రాంగ్ పేరు ఇచ్చారు. అందుకే వెంటనే మన మే 20 తేదీ సమ్మె చేసిన తర్వాత పోలీసుల నిర్బంధంతో మన సమ్మెని అణిసివేశారు. అప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు మెరపలేదు. తర్వాత ఇప్పుడు అర్థమైంది, 5,000 మంది తీస్తారు, ఎక్కువైపోయారు, అందుకే తీస్తారు అన్నారు. ఇప్పుడు 5,000 మంది ఎక్కింది అయిన తర్వాత మరి వేరే రాష్ట్రాల నుంచి, వేరే జార్ఖండ్, ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి ఎందుకు వస్తున్నారంటే ఇప్పుడు మన రాజకీయ నాయకులు మాటలు రావట్లేదు. అందుకే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మీరు అందరూ ఆపండి, నేను కూడా వస్తానని అన్నారంటే అది మన అందరూ ఐక్యత అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మనం కూడా ఏదో ఏడ్చేదాని మొగుడు వస్తే నా మొగుడు వచ్చేస్తారు అనుకోకంటనా, దయచేసి ఎవరైనా పని కావాలనుకున్నాడో 6 నెలలు అవుతుందో సంవత్సరం అవుతుందో మన సేఫ్టీ ఆపడం మన ఉద్యమం కొనసాగుతుంది. చేద్దామా వద్దా? కాబట్టి ఇందులోనూ కొంతమంది 100 మంది ఎక్కారు, నేను ఇంకా ఉండిపోయాను. 100 మంది కాదు 1000 మంది అలా ఎక్కుతూనే ఉంటారు. మనం అలా కార్యక్రమం చేస్తున్నాం. మనలో ఎక్కడం జరగాలి, మన కార్యక్రమం కంటిన్యూ చేయాలి. ఏదో 100 మందికో 100 మందికో వెళ్ళిపోయారు, మిగతా వాళ్ళు కావదని మనలో నిరాశ పడితే మాత్రం వేరే రాష్ట్రాల నుంచి ఎక్కువ వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, మన శాసనసభ్యులు MLA గారు సీఎండితో కూర్చుంటే ఏమన్నా తెలుసా, మేము ఇప్పుడైతే ఎవరిని ఎక్కించలేం, మా ప్లాంట్కి అవసరం లేదన్నారు. మరి వేరే రాష్ట్రాల నుంచి పెడుతున్నారు కదా, మరి వాళ్ళకి పెట్టేసి వీళ్ళు ఎందుకు ఆపేశారంటే దానికి సంబంధం లేదు. అందుకే మన MLA గారు కూడా కోపం వచ్చింది, మన జిల్లా కలెక్టర్ గారు కూడా కోపం వచ్చింది. ముందు మీరు వేరే రాష్ట్రంలో సేఫ్టీలో ఆపండి, వాళ్ళ సంగతి మేము తెలుసుకుంటున్నాం. ఇది కార్మికుల ఐక్యత అనేసి ఈ సమూహంగా తెలియజేస్తాను. అందుకే మనం ఒకసారి అంటున్నాం, ఈ రోజు ఈ రోజుతోనే ఆగిపోయింది అనేసి మనం అనుకుంటే మాత్రం మళ్ళీ మనము ఇక్కడికి కనపడే పరిస్థితి ఉండదు. కాబట్టి మనకందరికీ కలిసి మీ స్టీల్ ప్లాంట్లో మనకు ఉపాధి భద్రత కల్పించాలి. తెలుసో తెలియకో తాత ముత్తాతల నుంచే 23,000 ఎకరాలు అడిగితే కళ్ళు మూసుకొని ఇచ్చాను. ఈరోజు గజం సెలవు ఇవ్వాలంటే గొడవలు అయిపోతున్నాయి. కానీ ఈరోజు అలాంటప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన వాడికి, నిర్వాసితులకి పని ఇవ్వకపోయి ఏరే రాష్ట్రాల్లో పనిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడ బతకాలి? మేము ఇక్కడ ఓట్లేసాం, ఇక్కడ ఇంటి పనులు కడుతున్నాం, ఇక్కడ వాటర్ పనులు కడుతున్నాం, ఇక్కడ మా శ్మశానం ఉంది. మరి ఏరే రాష్ట్రంలో వచ్చి ఇక్కడ 20,000 15,000 ఎట్టుకెళ్ళిపోయి ఆ రాష్ట్రంలో కట్టుకుంటే ఆ రాష్ట్రంలో జిఎస్టీలు కడితే మరి ఇక్కడ ఎవడు కడతాడు? కాబట్టి మాకు మాత్రం మీరు స్టీల్ ప్లాంట్లో ఇక్కడి నుంచి 5,000 మందిలో నీకు ఎంతమంది కావాలన్నా మేము రెడీగా ఉన్నాము. వీళ్ళు మాత్రమే తీసుకోవాలి. నీకు కావాలనుకుంటే 5,000 మంది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏరే రాష్ట్రాల కోసం మీరు మనకు కూర్చొని అప్పుడు మాట్లాడదు తప్ప అప్పుడు వరకు ఒక్కడ కూడా ఎక్కే పరిస్థితి లేదనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి మనందరం కూడా పేరు పేరున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి ఒక్కరు రావాలి. ఈ రోజు మాత్రం ఒక్కరు కూడా సేఫ్టీకి వచ్చే పరిస్థితి లేదు. 4 రోజులు బట్టి సేఫ్టీలు వస్తున్నాం కాబట్టి ఈ రోజు ఎవరు రాలేదు, మనకు కూడా చెప్పి ఉంచారు. కానీ మనం ఎప్పుడైతే ఆదమరుపులోనూ ఇక్కడ రావడం మానేసామో వాళ్ళు సేఫ్టీ వాళ్ళు చేసుకు వెళ్ళిపోతారు. కానీ ఒకటి సేఫ్టీ పెట్టే పద్ధతిలోనూ టీ తాగిన చెప్పి పెట్టట్లేదు, పేపర్ ఇస్తారు, సంత పెడతారు, గేటు కాడికి హెల్మెట్ వేసి దాటించేస్తున్నారు. మరి ఇదే పని భూములు త్యాగం చేసే పరిస్థితి ఏంటి? నిర్వాసితుల పరిస్థితి ఏంటి? కనీసం 95 నుంచి ఇప్పుడు వరకు కూలి పని చేసి తీసేసే పరిస్థితి ఏంటి? దానికోసం మాత్రం ఇక్కడ ఉక్కు యాజమాన్యంతో మనం ఫైట్ చేయకపోతే పొలిటికల్ కూడా మనం సపోర్ట్ చేయదు. మనం ఎంత గట్టిగా ధర్నా చేసి సేఫ్టీ లేకపోతే మనకు కూడా పొలిటికల్కి వచ్చే పరిస్థితి ఉంది. నిన్నే విజయవాడలో అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం అయింది. అక్కడ అన్ని పార్టీలు కూడా హాజరయ్యారు. కాంగ్రెస్, వైఎస్ఆర్ పార్టీ, వామపక్షాల పార్టీలు, అన్ని పార్టీలు అనే స్టీల్ ప్లాంట్ కోసం అవసరమైతే మెట్టు దిగుతాం తప్ప స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, తీసిన కార్మికుల కోసం మేము కూడా పోరాటం చేస్తామనేసి వాళ్ళు కూడా ముందుకు వచ్చినందుకు మా కార్మికుల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎక్కడి నుంచి అయినా మన అందరం కూడా వెనక ముందని ఊహించుకోకండి. ఈ రోజు నెంబర్ లోపలికి వెళ్ళొచ్చు, రేపు భాస్కరం లోపలికి వెళ్ళొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన అందరూ వెళ్ళే వరకు మన పోరాటం కొనసాగుతుందని అందరూ సహకరించాలని పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.